దేవేంద్రుని బిడ్డలని మేము ఇలవరాస చెప్పినామన్నయ్యా. అన్నా జనకుని బిడ్డలని మేము ఈరజడలు చూపించితిమన్నయ్యా. పలబాల జడలని పర్వతాల మల్లేసుని తలసినాము. అన్న కొరతేందు కన్నయ్యా నేను కోరి వచ్చి తిని బాలలకు. నాలాంటి బాలాలన్నా నన్ను నమ్మినారు కదు అన్నయ్యా. అన్నా నా పూజకొచ్చినారు నేను వచ్చినాను బాలలకు. కోరి వచ్చిన బాలలకు నేనుంటానులే అన్నయ్యా. అన్నా ఎండలగాసే మండలమంతా ఎక్కడైనా నేనుంటా. కోడిగూసిన పల్లెలకు నా పూజలు గదు అన్నయ్యా. అన్న ఇంటి ఇంట కలిసామన్నా నాకు వస్తాయి అన్నయ్యా. ఇంటింటి కలిసాము నాకు రావాల కదు అన్నయ్యా. నేను భూలోక నరులతో సేవ చేయించుకుంటానన్నయ్యా. ఏలన ఎగతాళి చేస్తేనా నా పూజలు వస్తాయి నరులకు. నేను అలన.